హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరంతా కుశలమని భావిస్తున్నాను. Welcome to my channel. నేను ఈ వీడియోలో మీకు తమిళనాడులోని స్వర్ణ దేవాలయాన్ని చూపించబోతున్నాను. ఏలూరు సమీపాన శ్రీపురంలో ఈ ఆలయం ఉంది. ఈ ఆలయం పదహైదు వందల కిలోల బంగారంతో నాలుగు వందల మంది శిల్పులు ఆరేళ్ల నిరంతర శ్రమ, అద్భుతమైన శిల్ప చాతుర్యంతో సుమారు ఆరు వందల కోట్ల రూపాయలతో ఈ ఆలయం నిర్మించబడింది. శ్రీపురంలో ఉన్న శ్రీ లక్ష్మీనారాయణ అమ్మవారి స్వర్ణ దేవాలయం ఇది. ఆలయాన్ని చేరుకోవాలంటే ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న నక్షత్రపు ఆకారంలోని మార్గం గుండా వెళ్లాల్సి ఉంటుంది. వంద ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడింది. చెన్నై ఎయిర్పోర్ట్ నుంచి నూట నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ ఆలయం. తిరుపతి నుంచి నూట ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ క్షేత్రం. డెబ్బై కేజీల బంగారు స్వర్ణలక్ష్మి అమ్మవారిని స్వయంగా మన స్వహస్తాలతోనే అభిషేకించుకునే మహద్భాగ్యం కలది ఇక్కడ. అభిషేకం టికెట్ మూడు వందల రూపాయలు. ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు భక్తుల సందర్శనార్థం ఈ ఆలయాన్ని తెరిచి ఉంచుతారు. ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించగానే ప్రత్యేక మంటపం, కృత్రిమ ఫౌంటైన్లు భక్తుల దృష్టిని ఆకర్షిస్తాయి. మంటపం కుడివైపు నుంచి ఆలయం లోపలికి వెళ్ళి ఎడమవైపు నుంచి వెలుపలకు వచ్చేలా ఏర్పాటు చేశారు. మానవుడు తన ఏడు జన్మల్ని దాటుకుని ముక్తిని పొందుతాడనేందుకు చిహ్నంగా ఆలయం లోపలికి వెళ్లేందుకు ఏడు ద్వారాలను ఏర్పాటు చేశారు. స్వర్ణ దేవాలయం శ్రీపురం. దీని గర్భగుడి సుమారు పదహైదు మెట్రిక్ టన్నుల అసలు సిసలైన బంగారంతో చేసిన బందంపాటి రేకులతో కప్పబడి ఉండడం చేతనే దీనికి బంగారు గుడి అని పేరు వచ్చింది. స్వర్ణ మందిర్ అని కూడా అంటారు. ప్రారంభంలో ఈ ప్రాంతం తిరుమలై కోడిగా ప్రసిద్ధి. మహాలక్ష్మి ఆలయాన్ని నిర్మించిన తర్వాత శ్రీపురంగా మార్చారు. ఆలయం చుట్టూ పది అడుగుల వైశాల్యంలో నీళ్లతో నిండిన కందకం ఉంది. అమ్మవారిని చూడగానే తదేకంగా చూస్తుండిపోవాలనిపిస్తుంది. వజ్రాలు, వైడూర్యాలు, ముత్యాలు, ప్లాటినంతో రూపొందించిన నగలు, స్వర్ణ కవచాలు, కిరీటంతో స్వర్ణ తామరపై ఆసీనమైన శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని నేను దర్శించుకున్నాను. నా జన్మ ధన్యమైందిగా భావించాను. Tamil Nadu Golden Temple. The temple is located hundred acres of land and has been constructed by the Vellore based charitable trust Sri Narayani Peetham, headed by its spiritual Leader Srishakti Amma, also known as Narayani Amma. వేలూరులో ఉన్న గోల్డెన్ టెంపుల్ మరో అరుదైన రికార్డును సొంతం చేసుకుంది. తిరుపతి, కాణిపాకం, అరుణాచలం దర్శనాలకు వెళ్ళే భక్తులు తప్పనిసరిగా విజిట్ చేస్తున్న ఆలయాల్లో ఒకటిగా నిలిచింది గోల్డెన్ టెంపుల్ స్వర్ణ దేవాలయం. మీరు కూడా ఈ ఆలయాన్ని తప్పకుండా దర్శించండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదములు. See you again. Until then, goodbye. Have a nice day. Thank you.